యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయము మొదటి పద్దెనిమిది వచనాలు. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో అపోస్తులు, సహోదరులు, అక్కడ ఉంటున్న వాళ్ళందరూ, యూదయ ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు, వాళ్ళు అన్యులు కూడా ఆ, దేవుని వాక్యాన్ని స్వీకరించారు అనే సంగతిని వాళ్ళు విన్ విన్నారు. విన్న తర్వాత వాళ్ళు ఇక్కడ వాళ్ళు విన్న మొదటి మాట, అన్యులు దేవుని వాక్యాన్ని స్వీకరించారు, కానీ వీళ్ళు అన్యుల్ని స్వీకరించలేకపోతా ఉంటున్నారు. అనేక సార్లు ప్రభు కొంతమందిని స్వీకరించినా మనం స్వీకరించలేకపోతున్నాం, లేక సంఘం స్వీకరించలేకపోతా ఉంది, లేక ఈనాటి క్రైస్తవ సమాజం స్వీకరించలేకపోతుంది. ఎంత విషాదమైన పరిస్థితి. అయితే దీనికి విరుగుడు ఏంటి అనేది ఈ వచనాల్లో మనం చాలా చక్కగా చూడొచ్చు. ఎప్పుడైతే పేతురు తిరిగి వచ్చాడో రెండు మూడు వచనాల్లో సున్నతి గుంపు అని అంటే వీళ్ళు యూదులైన క్రైస్తవులు ఎవరైతే అంతకు ముందే సున్నతి పొందారో, అంతకు ముందే వాళ్ళు యూదా మతాచారాల్ని చేసుకుంటా వచ్చారో, యేసుక్రీస్తు ప్రభుని ఆ తర్వాత స్వీకరిస్తూ వచ్చారు. కనుక వీళ్ళు యూదా మతాన్ని, జూడాయిజంని, ఆ తర్వాత యేసు ప్రభుని వెంబడించడం, ఈ రెండింటిని కలుపుతూ ఉంటున్నారు. ఎప్పుడైతే ఈ రెండింటిని వాళ్ళు కలపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారో అప్పుడు వాళ్ళు వాళ్ళ సొంత మతాన్ని తయారు చేసుకుంటా వచ్చారు. కనుక వాళ్ళు చాలా అభ్యంతరపడి పేతురుతో పేతుర్ని ఖండిస్తూ వచ్చారు, పేతురుతో వాదం వాదిస్తూ వచ్చారు. డిస్ప్యూటెడ్ అనే మాటని ఒరిజినల్ భాషలో మనం చూడొచ్చు. మెట్టుకి అప్పుడు పేతురు వాళ్ళకి వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు అన్యుల దగ్గరికి, సున్నతి లేని వారి దగ్గరికి వెళ్ళారంట, వాళ్ళతో పాటు భోజనం చేశారట. ఎందుకంటే అన్యుల భోజనంలో ఇశ్రాయేలు ప్రజలకి హేయమైనవి, దేవునికి నచ్చనివి వాళ్ళు తిన్నారేమో అనే అభిప్రాయం ఖచ్చితంగా ఒక యూదుడికి ఉంటుంది. కాబట్టి మీరు ఎట్లా తినగలిగారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మందిరపరమైన అశుద్ధతలోనికి వచ్చారు, రిచువల్లీ అన్క్లీన్, మతపరమైన అశుద్ధతలోనికి మీరు వచ్చారు, ఎట్లా చేయగలిగారు ఈ పని అన్నట్టు వీళ్ళు పేతుర్ని ప్రశ్నించినప్పుడు పేతురు చాలా చక్కగా వరుసగా వారికి జవాబిస్తున్నట్టు చూడొచ్చు. నాలుగో వచనంలో ఆయన పాయింట్ బై పాయింట్, అంటే లూకా సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనంలో ఎట్లయితే క్షుణ్ణంగా పరీక్షించి ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా రాశాను అని లూకా అంటాడో, అట్లా పేతురు ఇప్పుడు వరుసగా ఒకదాని ఒకటి వెనక్కి తాను వారికి కావలసిన జవాబును చెబుతా ఉంటున్నాడు. ప్రతి సంఘంలో ఇలాంటి గుంపు ఉండడమే సహజం. ఏంటి అనంటే కొన్ని మతాచారాలు, కొన్ని అభిప్రాయాలు, కొన్ని ప్రాంతీయ ఆచారాలు, కొన్ని వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ఆచారాలు, కొన్ని పద్ధతులు చేస్తే దాన్ని బట్టి అది వర్కౌట్ అయింది, దాన్ని బట్టి ప్రతిఫలం రావడం, దాన్ని బట్టి ఖచ్చితంగా పర్యవసానం రావడం, వీటిలన్నిటినీ చూసి కొన్నిసార్లు ఈ గుంపు వాళ్ళు ఇది ఇది ఒక్కటే ఇట్లానే పనిచేయాలి, ఎందుకు అని అంటే పెద్దోళ్ళు ఇచ్చారు, లేక ఇట్లా చేస్తే మంచిది, లేక నాకు పనిచేసింది, లేక మన ప్రాంతంలో ఇది ఇలా చేయాలి అనే ఈ గుంపు వాళ్ళు సహజంగా అన్ని గుంపుల్లో ఉంటారు. కనుక ఇట్టి వాళ్ళని మనము ఎట్లా ఎదుర్కోవాలి అని అంటే ప్రాముఖ్యంగా కొన్ని మూల సిద్ధాంతాలు ఉంటాయి. క్రైస్తత్వానికి కావాల్సిన మూల సిద్ధాంతాలు అంటే యేసు ప్రభు దేవుడు, పూర్తి దేవుడు, యేసు ప్రభు పూర్తి మానవుడు, యేసు ప్రభులోని రక్షణ, బైబిల్ దేవుని వాక్యం, త్రిత్వమైన దేవుడు, పునరుద్ధానం, యేసు ప్రభు తిరిగి వస్తాడు, తీసుకొని వెళ్తాడు, ఇలా మూల సిద్ధాంతాలు. ఇది ఖచ్చితంగా అందరు నమ్మాల్సిందే. ఏ గుంపు వారైనా, ఏ సంఘం వాళ్ళైనా, ఏ తెగవారైనా, ఎలాంటి ఏ ప్రాంతం వాళ్ళైనా వాళ్ళు ఈ మూల సిద్ధాంతాలు నమ్మాల్సిందే. మూల సిద్ధాంతాల్ని నమ్మని వాడు క్రైస్తవుడే కాదు. ఆ మూల సిద్ధాంతాల్ని నమ్మని సంఘం క్రైస్తవ సంఘమే కాదు. ఈ మూల సిద్ధాంతాల తర్వాత మనం చూసినట్లయితే మూలము కాని సిద్ధాంతాలు ఉంటాయి. దీంట్లో కొంతమంది విభేదిస్తూ ఉంటారు. ఇవి విభేదాలు వచ్చినప్పుడు ఇది ఈ కొంచెం కొంచెం వరకు వెసులుబాటు ఉంటుంది. కనుక మూల సిద్ధాంతాల్లో వెసులుబాటు లేదు. ఈ మూలం కాని సిద్ధాంతాల్లో ఒకవేళ ఒక వ్యక్తి యేసుప్రభుని నమ్ముకున్నాడు, విశ్వసించాడు, రక్షించబడ్డాడు, కానీ కొన్ని మూలం కాని సిద్ధాంతాల్ని నమ్మకపోతే ఆ వ్యక్తి రక్షించబడలేదు అని మనం తీసేయలేం. అవి మూలం కాని సిద్ధాంతాలు అంటే. కనుక మూల సిద్ధాంతాలు ఖచ్చితంగా నమ్మాలి. మూల మూలం కాని సిద్ధాంతాలు నమ్మని విశ్వాసులు కూడా ఉంటారు. ఆ తర్వాత మూడవది, మనం వెళ్తున్న మందిరంలో ఉంటున్న లేక మొత్తం సార్వత్రిక సంఘం తరతరాల నుంచి నమ్ముతున్న కొన్ని సత్యాలు లేక చేస్తున్న కొన్ని పనులు తరతరాల నుంచి, కనుక ఆర్థోడాక్సీ అని అంటారు, ఆర్థోడాక్సల్ ఎసెన్షియల్స్ అని అంటారు. కనుక వాటిల్ని కూడా వాళ్ళు ఎంతో ప్రార్థనాపూర్వకంగా ఎంతో జాగ్రత్తగా పరిశోధించి వాటిల్ని కనిపెట్టారు. కనుక వాటిల్ని కూడా మనము సమ్మతించడము మంచిదే. ఆ తర్వాత మనం వెళ్తున్న సంఘంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఇవి ఖచ్చితంగా వాక్యంలోనే ఉంటాయి అనేది ఏమి లేదు. కొన్ని బౌ మన ప్రాంతీయ పరిస్థితిని బట్టి, క్రమశిక్షణని బట్టి, మందిరం వస్తున్న ప్రజలు ఉంటున్న సిద్ధాంత భావాలను బట్టి స్మూత్గా నడవడానికి ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పద్ధతి, ఒక్కొక్క క్రమశిక్షణ ఉంటుంది. దీంట్లో ఏం తప్పులేదు. అయితే మనం ఒక సంఘానికి చెందిన వారమైనప్పుడు ఖచ్చితంగా ఆ సంఘపు క్రమశిక్షణకి మనం లోబడాల్సిందే. ఒక సంఘములో ఉంటూ ఆ సంఘం క్రమశిక్షణని మనము విరోధించడానికి వీలు లేదు. అది అయిపోయిన తర్వాత ప్రాంతీయ తత్వం. ఇక్కడ ప్రాంతీయత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ట్రెడిషనల్ లేకపోతే జియోగ్రాఫికల్ ఎసెన్షియల్స్, ప్రాంతీయత్వం దగ్గరకు వచ్చినప్పుడు ఏదైతే బైబిల్ని విభేదించదో అట్లాంటివి మనం ఉంటున్న ప్రాంతంలో ఉంటున్న ప్రజల్ని మనం ప్రభు కొరకు గెలుచుకోవడానికి ఏదైతే వాక్యము ఖచ్చితంగా అడ్డం చెప్పదో, ఏదైతే వాక్యము ఖచ్చితంగా అడ్డుకోదో అలాంటి విషయాల్లో మనము సమ్మతించవచ్చు ప్రాంతీయ పరిస్థితులను బట్టి. ఆ తర్వాత నుంచి వచ్చేవి అంటే కేవలము ఎవరో ఊహించుకొని లేకపోతే ఎవరికో పనిచేసింది అనేవి మనం పాటించాల్సిన అవసరం లేదు. కనుక వాక్యంలో చాలా స్పష్టంగా మనం ఏం పాటించాలనేవి రాసి పెట్టారు. కనుక పేతురు చేసిందో, పౌలు చేసిందో, ఇంకెవరో చేసినవన్నీ మనం చేయనవసరం లేదు. నిర్దిష్టంగా నిర్దిష్టంగా ఆజ్ఞలాగా రాసి ఉంటుంది కొత్త నిబంధనలో, ఇది చెయ్యండి అంటే జారత్వం నుంచి పారిపోండి, డబ్బుని ప్రేమించొద్దు, ఇలా స్పష్టంగా రాసిన కొన్ని ఆజ్ఞలు ఉంటాయి. ఈ స్పష్టంగా రాయబడిన ఆజ్ఞల్ని మనం ఖచ్చితంగా పాటించాలి. అంతేకాకుండా కొన్ని పరోక్షంగా చెప్పబడతా వచ్చిన నియమాలు ఉంటాయి. ఆ నియమాలని కూడా మనం పాటించాలి. కనుక ఈ రెండు ఈ రెండింటిని క్రైస్తవుడు ఖచ్చితంగా చేయాలి. అంతేకాని ఆ ఆది కాలంలో వాళ్ళు చేసినవన్నీ మనం చేయాలి అనే నియమం అయితే ఏం లేదు. ఉదాహరణకి ఎంఐ గ్రామం నుంచి వాళ్ళు యెరూషలేంకి, లేక యెరూషలేం నుంచి ఎంఐకి మొదట నడుచుకుంటా వెళ్ళారు కాబట్టి మనం కూడా ఇక్కడ నడుచుకుంటా వెళ్ళాలి. పేతురు మూడు గంటలకి మందిరానికి వెళ్ళాడు ప్రార్థన చేయడానికి కాబట్టి మూడు గంటలకు మనం కూడా మందిరానికి వెళ్ళాలి. ఆ తర్వాత ఇలాంటి ఇలాంటి అంటే ఇవి అక్కడ జరిగిన విషయాల్ని జరిగినట్టు చెబుతా వచ్చాయి, నరేషన్ లేకపోతే వర్ణిస్తూ వచ్చాయి. వాటిని మనం ఏం పాటించాల్సిన అవసరం లేదు. జరిగిన సందర్భాన్ని మనకు వివరిస్తుంది అంతే. కానీ మనం చేయాల్సింది ఏంటి అంటే నిర్దిష్టంగా రాయబడి ఉంటుంది కొత్త నిబంధనలు, ఇది చెయ్యండి అని. అంతేకాకుండా పరోక్షంగా ఒక నియమం మనకు కనపడతా ఉంటుంది, ఆ నియమాన్ని మనం పాటించాలి. ఈ రెండింటిని మనం పాటించాలి. కనుక ఇలాంటి గుంపు వాళ్ళు అన్ని స్థలాల్లో ఉండడం సహజమే. వీళ్ళు వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ వెనక మత చరిత్రని, వీళ్ళు పెరిగిన వాతావరణాల్ని, వీళ్ళు ఎవరో పెద్దోళ్ళ దగ్గర నుంచి, వీళ్ళు భక్తులు అనుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి పొందిన దాన్ని ఇదే భక్తి అని రుద్దడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం చాలా జాగ్రత్త పడాలి. ఇక్కడ పేతురు వీరికి చాలా స్పష్టంగా జవాబిస్తూ ఏదైతే జరిగిందో వాటిలన్నింటినీ, ఆయనకు వచ్చిన దర్శనం కావచ్చు, ఆ దుప్పటి దిగడం కావచ్చు, దేవుడు చంపి తినమనం అనడము, పేతురు నేను బాల్యం నుంచి ఎప్పుడు ఇట్లాంటివి చేయలేదు అన్నప్పుడు ప్రభు దేవుడు శుద్ధి చేసింది నువ్వు అశుద్ధం అనొద్దు అని అనడం, ఇవన్నీ, ఆ తర్వాత కొర్నేలు ఇంటికి వెళ్ళడం, అక్కడ వాళ్ళు యేసు ప్రభుని స్వీకరించడము, ఇదంతా పేతురు వర్ణిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ పేతురు తనతో పాటు వెళ్ళేటప్పుడు పన్నెండవ వచనంలో అంటున్నాడు, ఆరుగురు సహోదరుల్ని యొప్పే నుంచి తీసుకొని వెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఆరుగురిని ఎప్పుడైతే ఆయన యొప్పే నుంచి తీసుకొని వెళ్ళాడో, తీసుకొని వెళ్ళినప్పుడు ఈ ఆరుగురు కూడా సాక్షులుగా ఉంటా ఉంటున్నారు. సహజంగా యూదులకి ఇద్దరు సాక్ష్యాలు చాలు అని బైబిల్ చెప్తుంది. ఆరుగురు అంటే మూడు రెట్లు దృఢీకపరిచే ఆ సాక్ష్యాలు, ఆ సాక్ష్యాధారాలు అక్కడ ఉన్నాయి. అంతేకాకుండా తనతో ఎప్పుడైతే వాక్యము ప్రత్యక్షమై లేక దేవదూత చెబుతా వచ్చారో కొర్నేలికి, ఇదిగో నీకు సీమోన్ను పిలిపించుకో, నువ్వు ఎలా రక్షించబడాలో నీకు వారు చెబుతారు అనే మాట పదమూడవ వచనంలో దేవుని దూత చెబుతా వచ్చారు. మరి దేవుని దూత కొర్నేలికి ఎలా రక్షించబడాలో ఆయనే చెప్పొచ్చు కదా, చెప్పట్లేదు. కానీ పేతురు ద్వారా చెప్పిస్తూ ఉంటున్నారు. ఒకవేళ దేవదూత డైరెక్ట్గా చెప్తే పేతురు సంఘం వారిని స్వీకరించేది కాదు. ఆ తర్వాత వాళ్ళకి పూర్తిగా వివరాలు తెలిసేవి కాదు. వాళ్ళు ప్రతిసారి దేవదూత దగ్గరికే వెళ్ళాల్సి వచ్చేది. కనుకనే దేవుని దూత, పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా సంఘంలో ఉంటున్న ఆరుగురిని సాక్షులుగా పెట్టి అన్యుల్ని స్వీకరించినట్టు మనం చూడవచ్చు. ఎంత చక్కగా ప్రభు పనిచేస్తూ వచ్చాడు. మెట్టుకి ఈ కొర్నేలి ఇంటి వాళ్ళు సంఘంలోనికి చేర్చబడ్డానికి దేవుని దూత వర్తమానము, పేతురు వర్తమానము, ఆరుగురు సాక్ష్యము, పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగివచ్చి వారన్య భాషల్లో మాట్లాడి దేవుని ద్వారా స్వీకరించబడ్డం, ఇవన్నీ కలిసి వచ్చాయి. ఇదంతా చెప్పినప్పుడు ఆ దేవుడు ఎట్లయితే పెంతెకోస్తు దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చారో అదే విధానంలో వారికి కూడా ఇచ్చారో అని తెలిసినప్పుడు అక్కడ ఉంటున్న వాళ్ళన్ని అభ్యంతరాలు మానేసి దేవుడు అన్యుల్ని కూడా రక్షిస్తాడు అనే సత్యంను బట్టి దేవుడిని ఘనపరుస్తూ వచ్చారు ఆ సంఘం. వాళ్ళు ఇక ఆ విభేదాలన్నీ మానేసి ఇంకా వారిపై సున్నతి చేసుకోవాలి ఇలాంటి ఆ మతాచారాలు ఏమీ బరువులు పెట్టకుండా దేవుడు స్వీకరించిన తర్వాత మనం ఎవరం, మనం కూడా స్వీకరించాల్సిందే. సంతోషముగా వాళ్ళు దేవుని యొక్క ప్రేమను బట్టి వాళ్ళు ఈ అన్యుల్ని కూడా స్వీకరిస్తూ వచ్చారు. మెటికి మన అభిప్రాయాలు, మన మతాలు, మనకి పెద్దోళ్ళు చెప్పినవన్నీ మంచివే, అయితే అవన్నీ వాక్యం కిందే. ఇవేవి దేవుని ఆత్మ మనకి నడిపించే విధానానికి కానీ లేఖనాలు చెప్పే విధానానికి అడ్డు రావడానికి వీలు లేదు. ఇవన్నీ చిన్నవే, దేవుని వాక్యమే అన్నిటికంటే పైన ఉంటుందని మనం గ్రహించడం చాలా అవసరం. ఈరోజు ఏది వాక్యానికంటే మనల్ని ఎక్కువగా మన మన మతమా, మన ఆచారమా, మన పద్ధత, మన అభిప్రాయమా, మన ఊహల, ఏది వాక్యం కంటే ఎక్కువ ప్రాముఖ్యం అయిపోయింది. మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సిన వారమే ఉంటున్నాం, సరి చేసుకోవాలి. వాక్యాన్ని మించింది ఏది లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు అన్యుల్ని స్వీకరించిన విధానం బట్టి నీకు వందనాలు. నన్ను మమ్మల్ని కూడా ఇశ్రాయేలు సంతతికి బయట, వాగ్దానానికి బయట పరజనులుగా ఉన్నప్పుడు మాపై దృష్టి ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా జీవితం అంతా నీకు నమ్మకంగా జీవించే కృపని మాకు అనుగ్రహిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.